Welcome welcome to Mallin Kitchen. ఈరోజైతే మనం మిర్చి బజ్జీ చేసుకున్నామండి. స్టఫింగ్ వెరైటీగా వేసి చేసుకున్నాం. చాలా చాలా బాగుంటుందండి. చూడండి ఎంత సూపర్గా ఎంత బాగున్నాయో. తప్పకుండా మీరు ట్రై చేయండి. చట్నీతో అయినా మనం తినొచ్చు, ఎలాగైనా మనం తినొచ్చండి. చూడండి సాఫ్ట్గా క్రిస్పీగా భలేగా ఉన్నాయి చూసారా స్టఫింగ్. ఈ రెసిపీ నచ్చితే మీరు లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. వీడియో అయితే పూర్తిగా చూడండి. వీడియోలో ఎలాగుందో అలాగే చేయండి. అద్దరిపోతాయండి బజ్జీలు అయితే. వావ్, చూడండి బాగుంటాయి. Thank you. మిర్చి తీసుకోవాలి, బజ్జీ మిర్చి అండి. నేనైతే ఆరు మిర్చి తీసుకున్నాను. ఇప్పుడు మనం ఈ మిర్చిని శుభ్రంగా కడిగి శుభ్రంగా అయితే కడిగామండి. ఇప్పుడు మనం కట్ చేసుకుందాం. మనం మిర్చి తీసుకొని మనం ఇలాగ కట్ చేసుకోవాలి. మొత్తం ఇలా కట్ చేసుకొని లోపలిదంతా మనం ఇలాగే మొత్తం అంతా లోపలిది తీసుకోవాలండి. కట్ చేసుకొని అన్నీ తీసుకోవాలి. మనం స్టఫింగ్ వేస్తాం కదా లోపలికి, మనం అన్నీ కట్ చేసుకుందాం. అలాగే అన్నీ అయితే కట్ చేసుకున్నామండి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఒక గిన్నె అయితే తీసుకోవాలండి. మనం ఏ గిన్నె అయినా తీసుకోవచ్చు, మన ఇష్టం. ఇప్పుడు మనం ఇందులోకి చూడండి, మనమైతే ఒక ఉల్లిపాయ తీసుకున్నాం, సన్నగా కట్ చేసుకున్నాను ఒక పెద్ద ఉల్లిపాయ. అలాగే కొత్తిమీర కట్ చేసుకున్నాను. అలాగే క్యాబేజీ తురుమండి సన్నగా కట్ చేసుకున్నాను. అలాగే ఒక ఇంచి క్యారెట్ కూడా నేను సన్నగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఇవన్నిటిని మనం ఈ గిన్నెలో వేసేసుకోవాలి. ఇలాగ అన్నీ వేసుకున్న తర్వాత అండి ఒక రెండు చిటికెడు మనం చాట్ మసాలా వేసుకోవాలి. అలాగే తగినంత సాల్ట్ వేసుకోవాలి. అలాగే మనం ఒక స్పూన్ అయినా పావు టీ స్పూన్ అయినా మనం కారం వేసుకోవాలండి. కారం ఎంత తింటే మనం అంత వేసుకోవచ్చు, లేకుంటే తక్కువ వేసుకోవచ్చు. వేసుకున్నాక మనం బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చూడండి, నేను కొద్దిగా ఒక ఇంచి చింతపండు నానబెట్టి నేను రసం తీసుకున్నానండి. ఈ రసాన్ని కూడా మనం ఇందులోనే వేసేసుకోవాలి. మనకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకుంటే నిమ్మరసం అయినా వేసుకోవచ్చు. వేసుకొని మనం బాగా కలిపేసుకోవాలి అంతా. ఒక పావు టీ స్పూను చిల్లీ ప్లస్ వేసుకోవాలి. వేసుకొని శుభ్రంగా బాగా కలుపుకుందాం అంతా. చూడండి, ఒక చిటికెడు వాము అయితే వేసుకోవాలి. ఇలాగా మనం మన ఇష్టం అండి, వేసుకుంటే బాగుంటుంది. ఇందులో మళ్ళా మనం కావాలంటే ఇంగువ వేసుకోవచ్చండి. ఇంగువ ఇష్టపడే వాళ్ళు వేసుకోవచ్చు, లేకుంటే స్కిప్ చేసుకోవచ్చండి. ఇప్పుడు మనం మనం పచ్చిమిర్చి తీసుకున్నాం కదా, లోపలదంతా తీసేసాం కదండి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇందులోకి స్టఫింగ్ చేసుకున్నాం కదా, ఈ స్టఫింగ్ని మనం ఇందులో నింపాలి లోపలికి.
ఇలాగంతా నింపేసేయాలి. ఇలాగా బాగా మిరపకాయ అంతా మనం నింపాలి. అన్నీ నింపుకుందాం. ఇలాగే అన్నీ అయితే నింపుకున్నాను నేను స్టఫింగ్ అంతా. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇది పక్కన పెట్టేసి ఇంకో ప్రాసెస్ చూద్దాం. మనం ఒక గిన్నె తీసుకోవాలి. గిన్నె అయినా బౌల్ అయినా మనం ఇష్టం అండి. ఇప్పుడు మనం ఇందులోకి చూడండి, ఒక కప్పు, నేను ఈ కప్పుతో ఒక కప్పు శనగపిండి తీసుకున్నానండి. ఈ శనగపిండిని మనం ఏ దేంతో అయినా తీసుకోవచ్చండి. మనం ఫ్యామిలీ మెంబర్స్ ఎక్కువ ఉంటే ఎక్కువ తీసుకోవచ్చు. నేనైతే ఒక కప్పు తీసుకున్నా చూడండి, ఇందులో వేసుకోవాలి. అలాగే మనం పావు కప్పు అండి, పావు కప్పు బియ్యం పిండి తీసుకోవాలి. ఆ బియ్యం పిండిని మనం ఇందులో వేసేసుకోవాలి. అలాగే మనం ఒక స్పూను మైదా తీసుకోవాలి. ఒక స్పూనే తీసుకోవాలండి, ఒక చెంచా ఇందులో వేసుకోవాలి. అలాగే సాల్ట్ వేసుకోవాలి తగినంత. ఒక చిటికెడు వాము వేసుకోవాలి. మనం ఉల్లిపాయలు వేసుకోలేదు కదండి ఇంగువ, మనం ఇందులో చిటికెడు వేసుకుందాం. చిటికెడు అయితే చాలు. చిటికెడు అంటే చిటికెడు చాలండి. చిటికెడు పసుపు వేసుకోవాలి. వేసుకొని మనం బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకొని కొంచెం కొంచెం బాగా మనం కలిపేసుకోవాలి. ఇలాగా ఒక స్పూన్ మనం మైదా వేసుకుంటే చాలా బాగుంటుందండి. మన ఇష్టం, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదండి. కొంచెం నీళ్ళు వేసుకొని పలసగా కాకుండా చిక్కగా అయితే కలిపేసుకుందాం. బాగా ఇలా కలుపుకోవాలి. చిక్కగానే ఉండాలండి, పలసగా అయితే ఉండకూడదు. మనకు ఇలాగైతే ఇలా పట్టుకుంటే ఇలా పడాలి పిండి మనకు. ఇప్పుడైతే ఇలా ఇందులోనే మనం ఒక చిటికెడు వంట సోడా అయితే వేసుకోవాలండి. వేసుకొని ఇది కూడా మనం చేత్తోని ఇలాగే బాగా కలిపేసుకోవాలి పిండి అంతా. ఇలాగైతే అయింది. మనం ఇప్పుడు ఏం చేయాలంటే ఇది పక్కన పెట్టి ఒక గిలాస్ అయితే తీసుకోవాలి. ఏ గిలాస్ అయినా మనం తీసుకోవచ్చు. తీసుకున్న తర్వాత మనం ఇప్పుడు చూడండి, ఇది కలిపి పెట్టుకున్నాం కదా మనం ఈ శనగపిండి బ్యాటర్ని మనం ఈ గిలాసులో వేసేసుకోవాలి. ఇలా పడాలండి మనకు. ఇలా గేస్ గిలాస్లో వేసుకొని పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం ఒక కడాయి తీసుకోవాలి. కడాయి తీసుకున్న తర్వాత అందులోకి మనం ఆయిల్ అయితే వేసుకోవాలి. చూడండి, నూనె అయితే వేసుకోవాలి మనం. నూనె బాగా కొద్దిగా ఏడెక్కిన తర్వాత మనకు ఇప్పుడు మనం ఇందాక చేసుకున్నాం కదండి శనగపిండి, ఈ మిర్చి ఉన్నాయి కదా, ఈ మిర్చిని మనం ఏం చేయాలంటే ఈ పిండి తీసుకొని ఇలాగా మనం ఒక్కో మిర్చి తీసేసుకొని మనం గిలాస్లో ఇలా ముంచాలండి.
ఇలా ముంచిన తర్వాత మనం ఇలా తీసుకొని ఈ బజ్జీని ఇలాగ వేసేసుకోవాలి. కడాయిలో ఎన్ని పడితే మనం అన్ని వేసుకోవచ్చండి. చూడండి, నేనైతే మూడు వేసుకున్నాను. వేసుకొని ఒక నిమిషం పాటు కలపకూడదు, అదే పైకి వస్తాయి. ఇప్పుడు చూద్దాం మనం. చూసారా, ఈ రకం అయితే అయింది మనకు. ఇప్పుడు మనం తీసి పక్కన పెట్టుకుందాం. ఒకసారి ఇలా తీసేసి మనం ఇలా పెట్టాలి. అవి కూడా వేసుకుందాం. చూడండి, మనకైతే ఈ కాలినాయి, మనం తీసుకున్నాం. అలాగే మనం ఇందాక పక్కన తీసుకున్నాం కదా, అవి కూడా మనం ఇందులోనే వేసేసుకోవాలి. వేసుకొని ఇవి కూడా వేసుకొని ఒకసారి మనం బాగా కాల్చుకోవాలి. ఇలా మనం ఒకసారి తీసి మళ్ళీ ఇంకోసారి వేసుకొని కాల్చుకుంటే క్రిస్పీగా బాగుంటాయండి. ఇలా కాల్చుకుంటే చూడండి, అన్నీ కాలిపోయినాయి, మనం తీసుకున్నాం, పక్కకి తీసేసుకుందాం. ఇలాగా ప్లేట్లోకి స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి.